Hi, my precious friends, this is Michael Evangelist. I greet you all in the precious living name of our Lord Savior Jesus Christ of Nazareth. Yes. Good Friday. The day has begun with the forgiveness, the word of forgiveness. He said, Jesus, before he is going to start the crucifixion in his journey, he said, "Father, forgive them, what they are doing, they don't know." And finally he said, "Father, I submit myself to your hands." Forgiveness is mostly essential thing in the Christian life. He teaches us forgiveness. This is what we are in this world as a Christians, as a followers of Christ. Yes. ఈ ప్రత్యేకమైనటువంటి ఒక సమయంలో ఒక అంశం నిమిత్తము నేను మాట్లాడడానికి ప్రార్థనాపూర్వకంగా రావటం జరిగింది. సహోదరుడా, my younger brother Ajay Babu, praise the Lord. నీ వీడియో నేను చూశాను. ఆ జైలు నుంచి బయటకు వచ్చి మీరు మాట్లాడిన ఒక వీడియో నేను చూశాను. Really feeling very bad and it's really very painful. చాలా చాలా విచారించటం జరిగింది. సో నా యొక్క బాధను నేను దేవుని ఎదుట పెట్టడం జరిగింది. అయితే where there is a pressure, how much pressure we have in our lives, surely, certainly that much a treasure is there in our lives. Where there is a pressure, certainly there is a treasure. మానసికంగా ఎంత కుమిలిపోయి ఉంటావో నేను అర్థం చేసుకున్నాను. జనులు మిమ్మల్ని నిందించి, హింసించి, మీ మీద చెడ్డ మాటలు ఎలా పలుకున్నప్పుడు మీరు ధన్యులు అని యేసుక్రీస్తు ప్రభువారు మనకు స్ట్రైట్ అవే చెప్పే ఉన్నారు. ఈ లోకము మనది కాదు కనుక ఖచ్చితంగా లోకము మనలను ద్వేషిస్తూనే ఉంటుంది.
అంతే. అయితే మీ యొక్క వీడియోలో నేను చూశాను సహోదరుడా, మా యంగర్ బ్రదర్, ఒక పోలీస్ వ్యక్తి వచ్చి భోజనం పెట్టారు అని చెప్పినప్పుడు నేను నిజంగా కళ్ళంటి నాకు నీళ్ళు వచ్చాయి. ఆ పోలీసు సహోదరుడికి నిండు మనసుతో నేను వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. నేను చెరసాలలో ఉన్నాను, మీరు నన్ను చూడడానికి వచ్చారు. నేను ఆకలితో ఉన్నాను, మీరు నాకు ఆహారం పెట్టారు. అలాగే మీరు ఎవరికైనా చేస్తే, నేను వస్త్రహీనుడిగా ఉన్నాను, మీరు నాకు వస్త్రం ఇచ్చారు. మీరు ఎవరికైనా చేస్తే, మిక్కిలి అల్పులైనటువంటి సహోదరులలో ఒకరికి మీరు చేస్తే అది నాకు చేసినట్టే అని యేసయ్య చెప్తారు. మా సహోదరుడికి, మా యంగర్ బ్రదర్కి మీరు ఫుడ్ పెట్టారంట సార్. దేవుడు మిమ్ములను మీ పిల్లలను నిండార్లుగా దీవించి ఆశీర్వదించును గాక. మీ జీవితంలో సమృద్ధి ఉండును గాక. ఎప్పుడు కూడా ప్రతి విధమైన పరిస్థితుల్లో మీరు ఆశీర్వాదకరంగా ఉండాలని మనస్ఫూర్తిగా మా సహోదరుని పక్షమున మీరు చేసినటువంటి ఒక కార్యాన్ని బట్టి ప్రభువును స్తుతిస్తూ మిమ్మల్ని మేము దీవిస్తూ ఉంటూ ఉన్నాం. God bless you, brother. Yes, అధికారులలో కూడా, డిపార్ట్మెంట్లో కూడా మంచివారు ఉన్నారండి, ఎందుకు లేరు, చాలామంది ఉంటూ ఉన్నారు. అయితే అజయ్ బాబు గారు బయటకు వచ్చినాక ఆయన జుత్తు మొత్తం అంతా కూడా అసలు మొత్తం తీసేశారు, కట్ చేసేసారని చెప్పటం బహు విచారమైంది. నాకు మైగ్రేన్ హెడేక్ ఏదో ఉన్నది, నేను కళ్ళద్దాలు తెచ్చుకుంటాను అంటే పర్మిషన్ ఇవ్వలేదు అట. ట్యాబ్లెట్కి కూడా ఎందుకు సార్? మరొక వ్యక్తి కోసం చెప్పినప్పుడు చాలా విచారమైంది. ఎవరిని హత్య చేయలేదు, చైల్డ్ అబ్యూజింగ్ చేస్తూ ఉంటారు, బయట మర్డర్స్ చేస్తూ ఉంటారు, ఇంకా ఎంతోమంది క్రిమినల్స్ ఉన్నారు. ఆయన తప్పుని తప్పుగా చెప్పారు, అఫ్కోర్స్ కాస్త అది అగ్రెసివ్గా చెప్పి ఉన్నారు. నేనైతే ఒక విషయంలో సంతోషించాను, ఏంటంటే ఒక ఫెస్టివల్ వస్తూ ఉంది కదా, ఆయన కొద్దిగా లోపట ఉంచటం ఆయనకి మంచిది అనే ఉద్దేశంతో డిపార్ట్మెంట్ వారు లోపట పెట్టారు. నిజంగా ఆయనను ప్రొటెక్ట్ చేసి ఉన్నారని నేను చాలా సంతోషించాను ఆ సమయంలో. కానీ ఆయన బయటకు వచ్చి చెప్పినప్పుడు చాలా విచారమైంది, బాధనే వ్యక్తపరుస్తున్నాం. కానీ మేము మీ కొరకు ప్రార్థించే వారమేనండి. అధికారుల కొరకు మేము ప్రార్థించేటటువంటి మనుషులమై ఉన్నాం. ఎందుకు సార్ అంత ఆయన మనసుని గాయపరిచేటట్టుగా అంటే అంత అబ్యూస్ చేయటం ఎందుకు? అంత ఫిల్తీ లాంగ్వేజ్తో అవి ఉచ్చరించడానికి కూడా అట్లీస్ట్ అంత ఇష్టమే ఉండదు మాకు. ఆ బూతులు, చెడ్డ మాటలు పలుకు దగ్గర నుంచి పోతూనే ఉంటాం మేము. ఇది మేము వినలేము అని. కానీ అంత చిన్న ఆ మనసును అట్లా గాయపరచడం అనేది తప్పు సార్. అది అందరము మనము మనుషులమే. నిజంగా 92, 93లో ఓపెన్ కాంపిటీషన్లో 1:1 రేంజ్లో నేను సిఆర్పిఎఫ్కి ఒకసారి, సివిల్కి ఒకసారి, ఏఆర్పిసికి ఒకసారి నేను వరుసగా సెలెక్ట్ అయ్యానండి. ఆ 2 సంవత్సరాల్లో వెళ్ళాను. 1 స్టార్, 3 స్టార్ కూడా హై క్వాలిఫైడ్ అండి. 100 meters and high jump నా favourite events. 100 meters 13 seconds, high jump 172 centimeters scissor. డిపార్ట్మెంట్లో ఉండాలి అనేటటువంటి ఒక తపనతో తీవ్రమైనటువంటి ఎక్సర్సైజులు చేస్తూ నేను సిద్ధపడుతూ ఉన్నటువంటి దినాలు. అంతా అయిపోయింది. లాస్ట్కి అన్ని టెస్ట్లు ఓకే అయిపోయాయి. ఓరల్ టెస్ట్ ఎస్పీ గారి సమక్షంలో నాకు ఇంటర్వ్యూ అవుతుంది. May I come in sir అనుకుని వెళ్ళి నిలబడ్డాను. కూర్చోమన్నారు, కూర్చోలేదు, నిలబడి ఉన్నాను స్ట్రాంగ్గా. ఎందుకు రావాలనుకుంటున్నావు డిపార్ట్మెంట్లోనికి అని అడిగారు ఆయన. సార్, సంఘ క్షేమాభివృద్ధి నిమిత్తము, అంటే సామాజిక బాధ్యతను ఈ యొక్క వృత్తి ద్వారా చేయటానికి అవకాశం ఉంటుంది కదా సార్, అందుకని నేను ఇష్టపడుతున్నాను సార్ అని నేను చెప్పిన. ఆయన చిన్న నవ్వు నవ్వారు. అది 93 విశాఖపట్నంలో ఇంటర్వ్యూ అన్నమాట. ఆయన అన్నారు, పోలీస్ యొక్క ఫుల్ ఫామ్ చెప్పు అని అన్నారు. అది కరెక్టో రాంగో నాకు ఇప్పటికీ తెలియదు, కానీ అప్పుడు ఏదైతే చెప్పానో అది నాకు ఇప్పటికీ గుర్తుంది. నేను అన్నాను, sir, P stands for politeness, O stands for obedience, L stands for loyalty, I stands for intellectual or intelligence, C stands for character, and E stands for efficiency or education. Sir, this is called police sir అని చెప్పేసేసి చెప్పేశాను. ఆయన ఏమీ అనలేదు, కానీ చక్కటి స్మైల్ ఇచ్చారు ఎస్పీ గారు. అయిపోయింది. ఓకే, దేవుడు నా జీవితాన్ని వేరే రకంగా రాశారు కనుక నేను డిపార్ట్మెంట్లో ట్రై చేశాను. ఒక నెల రోజుల తర్వాత వెళ్ళి చూస్తే నా పేరు లేదు ఆ లిస్ట్లో.
అందుకే ఈరోజు ఒక మినిస్ట్రీలో ఉన్నాను మంచిగా. కానీ మా సహోదరుడిని ఆ విధంగా మీరు చేసి బయటికి పంపించడం నిజంగా కానీ నేను అనుకునేవాడిని, ముందు డిపార్ట్మెంట్లోకి వెళ్ళి మంచి మంచిగా ఒక టెస్టులు అవి రాసేసేసి ఒక సిఐ వరకు వెళ్ళిపోదాము అని అనుకునేవాడిని. ఈ పాటికి వెళ్ళిపోయేవాడిని ఏమో, మంచిగా చదివి అన్ని టెస్టులు రాసేసి ఒక మంచి పొజిషన్లో ఉండేవాడినేమో. కానీ నేను నిజంగా కానీ ఉండి ఉంటే నేను నా నిరసనను వ్యక్తపరిచేటటువంటి రీతిలో ఉద్యోగానికి నేను రిజైన్ చేసేసేటోనేమో. అంటే అంతగా నాకు పెయిన్ అయింది. ఏం తప్పు చేశాడు సార్ మా సోదరుడు? బూతులు తిట్టవలసినటువంటి అవసరత ఎందుకు సార్? ఆ ఎండలో నిలవబెట్టడము, ఏమన్నా చైల్డ్ అబ్యూస్ చేశారా, మర్డర్ చేశారా, లేక ఎవరినైనా కొట్టారా, ఎవరినైనా గాయపరిచారా? ఆయన ఏమీ లేదే. ఏదో లోపల 4 రోజులు, ఒక 5 రోజులు కొద్ది సద్దు మనగడానికి ఆ విధంగా పెట్టున్నా మాకు ఎంతో సంతోషం అనిపించేది సార్. ఏమీ లేదు, వ్యవస్థ మీద నమ్మకాలు పోతూ ఉన్నాయి సార్. అంటే ఇప్పుడు మధ్య వయసులో ఉన్నటువంటి మాకే ఎంత పెయిన్ ఉంటే రాబోయేటటువంటి తరానికి వచ్చేటటువంటి జనరేషన్ ఏదైతే ఉన్నదో వాళ్ళు వ్యవస్థ మీద నమ్మకాన్ని కోల్పోతారు సార్ ఇటువంటి సంఘటనలు జరగటం మూలంగా. ఎందుకు అంటే ప్రతి ఒక్క వ్యవస్థ పట్ల కూడా ఒక నమ్మకం ఉంది ప్రజానీకానికి. అవి విశ్వసనీయతతో అవి కొనసాగించబడినప్పుడు సమాజంలో అవి కనిపిస్తున్నప్పుడు అంత క్రిస్టల్గా ఆ పారదర్శకంగా అవి కనబడుతూ ఉంటే నమ్మకత్వం అనేది ప్రజల్లో ఉంటుంది సార్, సొసైటీలో ఉంటుంది సార్. లేదు అంటే ప్రతి ఒక్కరు కూడా చాలా ఈజీగా తీసుకుంటారు, రెస్పెక్ట్ అనేది వెళ్ళిపోతుంది sir. Sir, where there is no respect, there is nothing anything to say. Respect is an essential thing. It's like a foundation to build anything in this society. Respect వెళ్ళిపోతే ఏమున్నది సార్? ఏమో సార్, అది మీ విజ్ఞతకే మేము విడిచిపెడుతున్నాం. కానీ మాకు దేవుడు మాకు ఇచ్చినటువంటి మాట ఏంటో తెలుసునా సార్? 2000 సంవత్సరాల కిందట యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చిన తర్వాత ఏడి 70, లైక్ 70లో, క్రీస్తు శకం 70లో మాకు ఒక మంచి మాట ఉన్నది సార్. ఎఫెసియన్స్లో తిమోతి రాసిన పత్రికలో ఒక మాట ఉంది సార్, మీకు నేను చదివి వినిపిస్తాను మీకు నేను. మనము సంపూర్ణ భక్తియు మాన్యత కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారులందరి కొరకును విజ్ఞాపనలను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులను చేయవలెనని నేను హెచ్చరించుచున్నాను అని చెప్పేశారు సార్ మాకు. దీనిని మేము ఎంత మాత్రం కూడా జవదాటమండి. ఎందుకంటే అది మాకు ఏమంటారు దాన్ని, బేసికల్ స్టాండర్డ్స్ అవి మాకు.
మేము రాజుల కొరకు, that is our responsibility. Yeah, రాజుల కొరకు, నాయకుల కొరకు, అధికారుల కొరకు, ప్రధానుల కొరకు. Christians are praying for authorities. Christians are praying for leaders, rulers, for everyone. For everyone. We are praying for all of your safety. This is our responsibility and God has commanded us to pray for everyone. దీని ఎట్టి పరిస్థితుల్లో మేము ఈ ఒక్క ఇంచు కూడా దాన్ని మేము క్రాస్ చేయం సార్. అంత బాధ్యతగా మా క్రైస్తవ సోదరులు అధికారుల కొరకు ప్రార్థన చేస్తూ ఉంటారు. కానీ మేమే ఆ డిస్క్రిమినేషన్ మళ్ళీ మేమే దాన్ని ఫేస్ చేస్తూ ఉంటాం. ఆ తిట్లు మేమే ఫేస్ చేస్తూ ఉంటాం. ఇది బాధాకరం సార్. ఈ సిస్టమ్ మారాలి అని దేవుని కోరుకుంటున్నాం సార్, అంతే. అవునండి, ఈ సిస్టము మారాలి అనేది మా యొక్క కోరిక. రెండవదిగా సార్, అంటే ప్రజానీకం బాధను వ్యక్తపరచడానికి కూడా బాధ ఉంది కదా. నేను ఒకసారి అండమాన్ నికోబార్ దీవులకి వెళ్ళాను సార్. అండమాన్ నికోబార్ దీవులకి వెళ్ళినప్పుడు అక్కడ సెల్యులర్ జైలు ఒకటి ఉన్నది సార్. చాలా పటిష్టమైనటువంటి జైలు అది. భారతదేశంలో అది మన భారతదేశం హద్దుల్లోనే ఉన్నది. అండమాన్ కూడా మనదే. అక్కడ ఆ జైలు గోడలు పెద్ద పెద్ద గోడలు సార్ అవి. నేను అక్కడికి వెళ్ళి దాని చరిత్రను నేను తెలుసుకున్నాను క్లుప్తంగా. ఏంటి అంటే, ఆ బ్రిటిషర్స్ మన ఫ్రీడమ్ ఫైటర్స్ని, అంటే స్వతంత్ర సమర యోధులను, అంటే వీర సావర్కర్ కానీ లేదు అనుకుంటే ఇంకా చాలామంది లీడర్స్ ఉంటూ ఉన్నారు. నేను ఆ పేర్లు చూశానండి. ఎక్కువ శాతం మన ముస్లిం సహోదరులు ఉన్నారు వారి పేర్లు, సిక్కులు చాలామంది ఉంటూ ఉన్నారు, అలాగే హిందూ సహోదరులు ఉన్నారు, క్రిస్టియన్స్ చాలా తక్కువ. అంటే అప్పటికింకా క్రిస్టియన్స్ అంతగా మన భారతదేశంలో లేదు క్రైస్తవులు, ఎక్కువ శాతం సిక్కులు. అందుకే ముస్లిం సహోదరులు ఎంతోమంది ఆ ప్రాణాలు పెట్టి ఉన్నారు అక్కడ. సిక్కు సహోదరులు, హిందూ సహోదరులు, వీళ్ళని ఈ స్వతంత్ర సమరయోధులుగా ఉన్నటువంటి ఇక ఫ్రీడమ్ ఫైటర్స్ని ఈ బ్రిటిష్ పోలీసు ఏ విధంగా, బ్రిటిష్ కాప్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎట్లా టార్చర్ చేశారు అనేది నేను కొద్దిగా తీస్తే, మానసికంగా చంపేసేవారండి వాళ్ళు. చిత్రహింసలు చేసేవారు అన్నమాట. అంటే మానసికంగానే ఒక మనిషిని ఒక 70% వాళ్ళు చంపేసేవారు. అంటే ఏమంటారు దాన్ని, బ్రతికి ఉండగానే వాడు ఒక జీవశవంలాగా చేసేసేవారు. అంటే అంత టార్చర్ చేసేవారు అన్నమాట.
హంగర్ స్ట్రైక్ వాళ్ళు చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఆ గోడలో, ఆ ప్రిజన్లో ఆ సెల్స్ ఎలాగుంటాయి అంటే వాళ్ళ ఆవేదనతో ఈ గోరుతో ఈ విధంగా గోడలకి ఈ విధంగా గీకు ఉంటారన్న ఎంత బాధతో వాళ్ళు, అంటే బూతులు వాళ్ళని తిట్టేవారట భయంకరంగా. వీరు చెప్పేవారట, మీరు మమ్మల్ని అలాగే తిట్టవద్దు, మాతో స్ట్రైట్ అవే క్రమంగా మీరు మాట్లాడండి అంటే కొట్టేవారంట. అంటే ఈ సాంప్రదాయం ఇంత తీవ్రమైనటువంటి స్థాయిలో వారు అక్కడ ప్రవర్తిస్తూ ఉండేవారు. ఎవరిని ఎవరు? బ్రిటిషర్స్ మన భారతీయులను అంత చిత్రవధ చేస్తూ ఉన్నటువంటి సంఘటనలు అక్కడ ఉన్నాయి. ఒకే ఒకసారి సేమ్ టైం ముగ్గురిని హ్యాంగ్ చేసేవారు అక్కడ. మానసికంగా ఇబ్బంది పెట్టేవారు. ఈ రోజున మనలను మనమే తిట్టుకోవడం అనేది నాకు ఆశ్చర్యంగా ఉంది. ఒక తల్లి బిడ్డలము కదా, ఒక వ్యక్తిని బూతుతో తిట్టినప్పుడు, నీ డాష్ అని తిడుతూ ఉన్నటప్పుడు, నా లైఫ్లో మాకు తెలియదండి బూతులు. నువ్వు అనడం కూడా మా ఇంట్లో మాకు నేర్పించలే. నువ్వు అంటే కొట్టేవారు ఇంట్లో. మీరు నిజమే అండి, నువ్వు అనేది నా డిక్షనరీలో మా ఇంట్లో లేదండి. నువ్వు అనేది నాకు లేదు. ఏమండి, వాళ్ళు ఎంత ఆ విధముగా వారు చిత్రవద చేస్తూ ఉండేవారు. వారు భారతీయులను, మన వారిని బ్రిటిషర్స్ చేస్తూ ఉండేవారు. కానీ ఈరోజు మన వాళ్ళు మన వాళ్ళని బాధ అనిపించడం లేదా సార్? శత్రువులు ఏమీ కాదు కదండి. ఇప్పుడు వచ్చిన వ్యక్తి ద్రోహాలు నేరాలు చేసి కూడా రాలేదు కదా సార్. సుఖసున్నితమైనటువంటి విషయమే కదా. లేదుకుంటే మంచి కౌన్సిలింగ్ అయినా చేయాల్సింది కదా. మరొక ఎగ్జాంపుల్ సార్, నాకు ఒక ఫ్రెండ్ ఉండేవాడండి. ఆయన కూడా ఒక క్రైస్తవుడే. అతనికి అసలు ఈ పోలీసు గొడవలు అటువంటివి ఏమీ కూడా తెలియదు. కానీ అన్ఫార్చునేట్లీ ఒకసారి జైలుకి వెళ్ళటం జరిగింది. ఒక 3 months తర్వాత తాను బయటకు వచ్చాడండి. నాతో ఎన్నిసార్లు చెప్పాడంటేనండి, రే లైఫ్లో ఒక్కసారి మనిషి ఆ వాతావరణంలో గడిపితేరా ఇంక వాడు మారిపోతే, ఒకలాగా మారిపోతే సాధువుగానే అయిపోతాడు, లేదనుకుంటే ఆరగెంట్గానే అయిపోతాడు అని నాతో చెప్తూ అవేవో కొన్ని ఇన్సిడెంట్స్ నాకు చెప్పాడు. అవి నేను చెప్పలేను కానండి. చాలా వేదనకు గురవుతూ ఉండేవాడు. అంటే అంత టార్చర్ చేశారంట ఆయన్ని. చాలా బాధపడి చచ్చిపోయాడు. అతనికి గుర్తొచ్చినప్పుడల్లా కూడా బీపీ రేజ్ అయిపోతూ ఉండేది, బాధపడుతూ ఉండేవాడు. అలాగా అతను చచ్చిపోయాడు కూడా. అంటే నేనేమంటున్నాను అంటే అది మన సాంప్రదాయం కాదు సార్.
దయచేసి మంచిగా మీరు డ్యూటీ చేయండి, న్యాయంగా చేయండి, సక్రమముగా చేయండి, గౌరవప్రదముగా చేయండి. ఎందుకంటే మీ కొరకు మేము ప్రార్థిస్తున్నామండి, మీ క్షేమం కోరేవారమండి, మీ పిల్లల పిల్లల క్షేమాన్ని కోరేవారమండి, అధికారులు, నాయకులు, యంత్రాంగాల కొరకు ప్రార్థించేటటువంటి మనుషులమండి. దయచేసి భవిష్యత్తు దినాల్లోనైనా మీరు ఒక మంచిగా ఉండాలని మేము మనస్ఫూర్తిగా మేము కోరుకుంటూ ఉంటూ ఉన్నాం సార్. అంతే. ఇకపోతే అజయ్ బాబు, మనము పోరాడుతూ ఉంటూ ఉన్నది, మనము పోరాడుతూ ఉంటూ ఉన్నది మనకు తెలుసు. ఒక్కసారి ఎఫెసీయులకు రాసిన పత్రికలోకి మనం వెళ్తే మనకు స్పష్టంగానే తెలుసు. మనము పోరాడుతున్న శరీరులతో కాదు కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మ సమూహములతోనూ పోరాడుచున్నాము. ఇది మన అండర్స్టాండింగ్. మనకు ఒక పోరాటం ఉన్నది, లోకంలో మనం పోరాటం చేస్తూ ఉన్నాము. ఈ పోరాటం గుండగా మీరు వెళ్తున్నారు, మీరు వెళ్ళాలి, అది మీకు తప్పదు అని కూడా ఆయన అక్కడ మనకి చెప్పేస్తూనే ఉంటూ ఉన్నారు. దేవుడు మనకి లోకయాత్రలో సహాయం చేయునుగాక. అందుకే పరలోక ప్రార్థనలో ఒక మాట ఉంటుంది, lead me not into the temptation for deliver us from all the evil. మన కీడులోనికి మనం ప్రవేశించకుండా దాని నుంచి మనం తప్పించబడాలి అని పరలోక ప్రార్థనలో యేసు ప్రభు నేర్పిస్తారు. Lead me not into the temptation for deliver me from all the evil. ప్రతి విధమైన కీడు నుంచి మమ్మల్ని తప్పించండి దేవా అని మనము అడగమని చెప్పేసేసి దేవుడు అంటూ ఉంటారు. సార్, మరొక ఇన్ఫర్మేషన్, మేము ఏ అధికారాలు ఈ వ్యవస్థలో పనిచేస్తూ ఉన్నా సరే సార్, వాటిని మేము ఎలా గౌరవిస్తామో చెప్పమా అండి. దేనిని మేము అపోజ్ చేయమండి, చెయ్యకూడదు. దేనిని మేము రిజెక్ట్ చెయ్యకూడదు. చేస్తే మేము మా దేవుని మాటను ధిక్కరించిన వారం అయిపోతాం. అది కూడా మాకు బైబిల్లో ఉంది సార్, మీకు చూపిస్తా చూడండి. దానియేలు గ్రంథం సార్ 4వ అధ్యాయం, మీరు కూడా చూడండి, 32వ వచనంలో ఉంటుంది. సర్వోన్నతుడగు దేవుడు మానవుల రాజ్యము పైన అధికారి అయి ఉండి, సర్వోన్నతుడగు దేవుడు మానవుల రాజ్యం పైన అధికారి అయి ఉండి తానెవనికి దాన్ని అనుగ్రహింప నిశ్చయించునో వానికి అనుగ్రహించునని నీవు తెలుసుకొను వరకు 7 కాలములు నీకు ఎలాగూ జరుగునని చెప్పెను. అది వేరే టాపిక్ అది. కానీ మానవుల యొక్క రాజ్యములను దేవుడు ఏలుబడి చేస్తూ ఆయనే తాను ఎవరికి అనుగ్రహింప నిశ్చయించిన వారికి అనుగ్రహిస్తారంట. ఈరోజు ఆంధ్రప్రదేశ్కి అధికార వర్గముగా అధికారులుగా ఎవరైతే ఉంటూ ఉన్నారో ఆబ్వియస్లీ ఈ మాట దానికి వర్తిస్తుంది. దేవుడే అనుమతిస్తారు. ఇది మా అండర్స్టాండింగ్, దేవుడు ఇచ్చేసారు అది. ఇంకో మాట ఉంటుంది, 5వ అధ్యాయం 21వ వచనంలో దానియేలు గ్రంథంలోనే మహోన్నతుడగు దేవుడు మానవుల రాజ్యములలో ఏలుచు ఎవరిని స్థాపింపగోరునో వారినే స్థాపించునని అతడు తెలుసుకొను వరకు. వేరే టాపిక్ సందర్భం. అంటే దేవుడు ఎవరిని అనుమతిస్తారో వారిని నియమించేస్తారు అంతే. అందుకే మేము ఎప్పుడు కూడా ప్రతి ఒక్కరికి లోబడి ఉండాలా, అధికారులకు మీరు లోబడి ఉండాలి. వారు ప్రభువు చేత నియమింపబడిన వారు కనుక ప్రభువునకు వారు దాసులై ఉంటూ ఉన్నారు కనుక మీరు వారికి లోబడి ఉండండి అని మాకు చెప్తూ ఉంటారు. అందుకే ఎవరైనా సరే అథారిటీస్కి లోబడతాం, పోలీసుకు లోబడతాం, ఏమండి ప్రతి వ్యవస్థ కొరకు మేము ప్రార్థన చేస్తాం, పొలిటికల్ వ్యవస్థ కొరకు మేము ప్రార్థన చేస్తాం, ప్రభా కరప్షన్ లేకుండా సహాయం చేయండి అని మేము చేస్తాం. ఇది క్రైస్తవ సమాజంలో ఉండేటటువంటి ఒక ప్రార్థన జీవన విధానం అండి. ఎస్ అజయ్ బాబు, నీకు జరిగినటువంటి ఒక చిన్ని ఇన్సల్ట్ అఫ్ కోర్స్ మళ్ళీ వస్తాయిలే, మంచిగా పెంచుకో. కానీ దేవుణ్ణి మనం వేడుకోవాలా, ప్రభువా వారిని మీరు క్షమించండి. అఫ్కోర్స్ నువ్వు ఆ పరిస్థితి గుండగా వెళ్ళి వచ్చావు, నువ్వు ఏడ్చావు, అది చాలా పెయిన్ఫుల్. కానీ మనస్ఫూర్తిగా ఇక గుడ్ ఫ్రైడే రోజున వారిని క్షమించి వారి కొరకు నీవు కన్నీటితో ప్రార్థన చేయి. మనకి తెలుసు కదా, అపోస్తుల కార్యంలో ఆ 16, 17 అధ్యాయములలో పౌలు సీలను శుభ్రముగా వారిని కొట్టి ఆ చెరసాలలో వేసినప్పుడు ఆ అర్ధరాత్రి పూట వారు దేవుని స్తుతిస్తూ స్తుతి కీర్తన పాడుతూ ఉంటే అక్కడ ఒక అద్భుత కార్యం జరిగింది. తిరిగి ఆ జైలు సూపరింటెండెంట్ వచ్చి వారికి పరిచర్య కూడా చేయటం జరిగింది. సో దేవుడు అనుమతించి ఉన్నారు, మీరు వెళ్ళారు, కానీ దేవునికి స్తోత్రం, మీరు సురక్షితంగా బయటకు వచ్చారు. చాలా మదన పడ్డాం, we are praying, మేము ప్రార్థన చేస్తున్నాం. అన్నీ దేవుడు అనుకూలపరుస్తారు. ఒక మాట ఉంటుంది అపోస్తుల కార్యం 2వ అధ్యాయంలో, అన్నిటికీ కుదురుబాటు కాలములు వచ్చునని, అన్నిటికీ కుదురుబాటు కాలములు వచ్చునని ఆది నుండి దేవుడు తన పరిశుద్ధ ప్రవక్తలను నోట పలికించుచునే ఉన్నాడు. అన్నిటికీ కుదురుబాటు కాలంలో వస్తుంది. Certain time, there is a time for everything. Yeah, to build, to destroy, to plant and to pluck it out, there is a time for everything. ఖచ్చితంగా దేవుడు కలుగు చేసుకునేటటువంటి గడియ ఉంటూ ఉన్నది.
ఆయన ఈ భూమండలాన్ని రాజ్య పరిపాలన చేసేటటువంటి దినాలు రాబోతూ ఉంటూ ఉన్నాయి. 1000 ఏండ్ల పరిపాలన కాలం, సుపరిపాలన, మెస్సయ్య యుగం రాబోయేది. ఇప్పుడు సువార్త యుగం అయితే వచ్చేది మెస్సయ్య యుగం. 1000 ఏండ్ల పరిపాలన కాలం, రాజ్య పరిపాలన, సంఘం రాజ్య పరిపాలన చేసేటటువంటి ఆధిక్యత, ఇది మన అండర్స్టాండింగ్ కదా. కనుక మనము ఈ లోకములో క్షమించటానికే ఉన్నాం, వారి కొరకు ప్రార్థించటానికి ఉన్నాం, వారి కొరకు సర్వీస్ చేయటానికే మనము ఉన్నాం. అదే రీతిలో పరిస్థితి ఒక్కోసారి మనకు బాధ కలిగించను సరే, అలాగే నిమ్మలంగా మనము వెళ్ళిపోయేవారముగానే ఉంటూ ఉన్నాము. కనుక ఈ గుడ్ ఫ్రైడే రోజున నీవు మాత్రమే కాదు, అందరికీ, జనులందరికీ చెప్తూ ఉంటూ ఉన్నాను, అందరినీ క్షమిద్దాం. అది అంత సులభము కాదు. ఒక వ్యక్తిని క్షమించాలి అంటే ఆ వ్యక్తిని మనం ప్రేమించాలా. ఒక వ్యక్తిని క్షమించాలి అంటే ఆ వ్యక్తి పైన మనకు గౌరవం రావాలా. వాస్తవానికి మనము కూడా క్షమించబడటానికి మనం అర్హులమా? కానీ దేవుడు మనల్ని క్షమించి ఉన్నాడు. క్షమించబడటానికి మనము కూడా అర్హులము కాదు. ఎస్, నేను చెప్పలేను, I'm unworthy. కానీ ఆయన ప్రేమించి నన్ను విమోచించటానికి నన్ను క్షమించి ఆ ప్రేమను అర్థం చేసుకున్నట్టు కృపనిచ్చి ఈ రోజున ఈ విధముగా నిలిపోవటం జరిగి ఉంటూ ఉన్నది. చలో, సంఘము ద్వారా నానా విధములైనటువంటి జ్ఞానము ప్రచురించబడవలసినటువంటి అవసరత కూడా ఉంటూ ఉన్నది. తేటగా, స్పష్టముగా, సాత్వికముతో, మన్ననతో, జ్ఞానముతో, వివేకముతో, సౌమ్యముతో దేవుడు అట్టి కృపను సంఘమునకు అనుగ్రహించును గాక. రాబోయేటటువంటి దినములలో దేవుని కృప సంఘము మీద విస్తరించబడును గాక. ఈ కడవర కాలపు మందిరము యొక్క మహిమ మునుపటి మందిరపు యొక్క మహిమను మించి పోవునని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచూ ఉన్నాడు. ఖచ్చితంగా ఆ మహిమ ప్రకాశించబోతూ ఉన్నది. ఈ కడవరి దినములో ఉన్నటువంటి మందిరము అనగా సంఘము, ఇది ప్రకాశించబోతూ ఉంటూ ఉన్నది. అది మహిమకరముగా ఉండబోతూ ఉంటూ ఉన్నది. కనుక దీనిని మనము అర్థం చేసుకున్న వారముగానే ఉంటూ ఉన్నాము. ఇలాగ మనం ముందుకు వెళ్దాం. దేవుని కృప మనలను నిరంతరము ఆవరించి ఉండును గాక. అధికారులు, నాయకులు, ప్రధానులు ఎల్లరూ వారు సురక్షితముగా ఉంటూ దేవుని యొక్క చిత్తమును జరిగించేటటువంటి రీతిలో వారి మనసుల మీద దేవుని యొక్క హస్తము పనిచేయును గాక. Praise the Lord. God bless you. Your loving brother Michael Evangelist. Love you.